ఏ శత్రువు లేని అజాత శత్రువు ఇతను. ఇప్పుడు ఇస్రో సాధిస్తున్న విజయాలకి పునాదులు వేసిన మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా. ఒక శాస్త్రవేత్తగా, ఒక వక్తగా, ఒక నాయకుడుగా రామేశ్వరం నుంచి రాష్ట్రపతి పదవి వరకు ఎదిగి భారతరత్నకే వన్నె తెచ్చిన మన ప్రజల రాష్ట్రపతి అయిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి మనం తెలుసుకుందాం. సో ఏపీజే అబ్దుల్ కలాం గారు ఎన్నో కోట్ల మందికి ఇన్స్పిరేషన్ కదండి. అయితే ఎన్నో కోట్ల మందిని ఇన్స్పైర్ చేసిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసుకుందాం. అబ్దుల్ కలాం గారు రామేశ్వరంలో పుట్టారని, వాళ్ళ తండ్రి గారు ఒక చిన్న పడవ నడుపుతూ ఉండేవారు అనమాట. అయితే ఆయన గురువు గారు ఎవరంటే శివసుబ్రహ్మణ్యం అయ్యర్. ఈ శివసుబ్రహ్మణ్యం అయ్యర్ ఎలాంటి వ్యక్తి అంటే, పొద్దున పూట 5ంటికి ఎవడైతే స్నానం చేసి తన క్లాస్కి వస్తారో ఆ 10 మందికో 15 మందికో క్లాస్ చెప్తారు. ఎన్నింటికి? 5ంటికి. అయితే అబ్దుల్ కలాం గారు పొద్దున క్లాస్కి వెళ్తారు. అయితే శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారు చాక్ పీస్తో బ్లాక్ బోర్డు మీద ఒక పక్షి ఎలా ఎగురుతుంది, ఎలా రెక్కలను ఆడిస్తుంది, తన శరీరంతో ఎలా ఎగురుతుంది, తన తోకతో డైరెక్షన్ ఎలా మార్చుకుంటుంది, ఎలా కూర్చుంటుంది, ఎలా తింటుంది, తాగుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అర్థమైందా అని అడుగుతారు అనమాట. అయితే అబ్దుల్ కలాం గారు లేచి, గురువు గారు నాకు అర్థం కాలేదు, మీరు చాలా బాగా చెప్పారు కానీ నాకు అర్థం కాలేదు అంటారు అనమాట. అయితే ఇంకెవరికైనా అర్థం కాలేదంటే మాకు కూడా అర్థం కాలేదని చెప్పేసి ఎవరైతే మొహమాట పడ్డారో వాళ్ళందరూ లేస్తారు. అయితే ఒప్పుకుంటారండి నిజాయితీకి. ఒప్పుకొని ఒకసారి ఆలోచించుకొని, సరే సాయంత్రం 5 గంటలకి సముద్రపు ఒడ్డు దగ్గరికి రండి అంటారు. సాయంత్రం అందరూ 5ంటికి వస్తారు. అందరూ చిన్న చిన్న పిల్లలు, 5th class 6th class పిల్లలు అనమాట. వస్తే అప్పుడు పక్షుల గుంపు, కొంగల గుంపు అలా వస్తూ ఉంటుంది గాల్లో. వస్తూ ఉంటే చూడండి ఆ పక్షి ఎలా రెక్కలు ఆడిస్తుందో, ఎలాగా శరీరంతో ముందుకెళ్తుందో, ఎలా తోకతో డైరెక్షన్ మార్చుకుంటుందో, ఎలా కూర్చుంటుందో, ఎలా తింటుందో, ఎలా తల తిప్పుతుందో అని 1 by 1 explain చేస్తే అందరూ చిన్నపిల్లలు ఎలాగా మైమర్చిపోయి చూస్తూ ఉంటారు,
కళ్ళప్పగించుకొని చూస్తున్నారు. ఆశ్చర్యం, ఆనందం.
అంతా. సరే తర్వాత ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత రోజు పొద్దున్నే 4:30కు వచ్చేస్తారనమాట. అబ్దుల్ కలాం గారు వచ్చి శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారితో మాట్లాడతారు. గురువు గారు, మీరు నిన్న పక్షుల గురించి చాలా బాగా చెప్పారు, అయితే నేను విమానాల గురించి కూడా విన్నాను, అయితే అటువంటివి గాల్లో ఎగిరే వాటిని నేను తయారు చేయాలనుకుంటున్నాను, ఎలా తయారు చేయాలో మీరు చెప్పండి అంటాడు. అయితే అరే నీకు పక్షి గురించి అర్థం కాలేదు, విమానాల గురించి ఎందుకు అని ఆయన అనలేదండి. అంటే కూర్చోబెట్టి, నువ్వు కొన్ని పరీక్షలు రాయాలి, ఆ పరీక్షలు రాస్తే మద్రాస్ ఇన్స్టిట్యూట్లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అనే బ్రాంచ్ తీసుకోవాలి, అప్పుడు నువ్వు అనుకున్న వాడివి అవుతావు, కానీ దానికి నువ్వు ఎంతో కఠిన శ్రమ చేయాలి, ఎంతో హార్డ్ వర్క్ చేసి పట్టుదలగా ఉండి డిసిప్లైన్డ్గా ఉంటే నువ్వు ఆ స్థాయికి వెళ్తావు అంటారు. అది పడిందండి ఆయన మైండ్లో. ఎంతలా పడిందంటే పొద్దున్న 4:30కు లేచి స్నానం చేసి శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారి క్లాస్కి వెళ్ళి, అది అయిన తర్వాత అరబిక్ స్కూల్కి వెళ్ళి ఖురాన్ నేర్చుకొని, దాని తర్వాత సైకిల్ తొక్కుంటూ రామేశ్వరం స్టేషన్కి వెళ్ళి, రామేశ్వరం స్టేషన్లో ఆగకుండా వెళ్ళిపోతున్న ట్రైన్లో నుంచి విసిరేయబడ్డ పేపర్లు కొన్ని కొన్నిసార్లు కట్టలు తెగిపోతే ఫ్లోర్లో పడిపోయేవి.
స్టేషన్ మీద నుంచి ఎత్తుకొని ఆ పేపర్లన్నింటినీ మళ్ళీ కట్టకట్టుకొని సైకిల్కి పెట్టుకొని ఇంటింటికి తిరిగి పేపర్లు వేసుకొని తర్వాత స్కూల్కి వెళ్ళి చదువుకొని మళ్ళీ సాయంత్రం పూట ఎక్కడెక్కడైతే పేపర్లు వేసానో ఆ డబ్బులన్నింటినీ కలెక్ట్ చేసుకొని ఇంటికి వచ్చి బుడ్డి దీపంలో చదువుకొని మద్రాస్ ఇన్స్టిట్యూట్లో సీటు సాధించి జాయిన్ అవడానికి డబ్బులు లేకపోతే వాళ్ళ అక్కగారు నగలు అమ్మితే ఆ డబ్బులతో చదువుకొని మహానుభావుడు అయ్యాడండి. అది డిసిప్లిన్, అది ఒక డెడికేషన్ అండి. అయితే దీనికి కారణం శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారు. వన్ పార్ట్ అండి ఇది. దీని తర్వాత అబ్దుల్ కలాం గారికి ఫైటర్ పైలట్ అవ్వాలి అని ఉండేది. ఫైటర్ పైలట్ అవ్వాలి అనుకుంటే ఎగ్జామ్స్ రాస్తారు. ఆయనకి 9th rank వస్తుంది. 8 పొజిషన్స్ వరకే ఫైటర్ పైలట్, 9th నుంచి డిఆర్డిఓ. ఆయనకి 9th position వచ్చింది కదా, నీకు ఫైటర్ పైలట్ రాదు, డిఆర్డిఓలో వస్తుంది అని చెప్పంటారు. అట్టర్ ఫ్రస్ట్రేషన్, చాలా నిరాశతో ఋషికేశ్లో ఉంటారు. ఆ టైంలో గంగా నదిలో స్నానం చేసి బయటకు వచ్చి ఒక స్వామీజీ ఉన్నారు, స్వామి శివానంద, ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన దగ్గరికి వెళ్తే స్వామి శివానంద గారు అబ్దుల్ కలాం మొహం చూసి, ఎందుకో నువ్వు నిరాశగా ఉన్నావు, ఏంటి కారణం అని అడిగితే, గురువు గారు నేను ఒకటి అవ్వాలనుకున్నాను, నాకు ఇంకొకటి వస్తుంది, నాకు ఇది చేయాలని ఇంట్రెస్ట్, కానీ ఇది చేయటం ఇంట్రెస్ట్ లేదు అంటారు. అయితే స్వామి శివానంద గారు అంటారు, నీకు కావాలనుకున్నదే రావాలని నువ్వెందుకు అనుకుంటున్నావు? వచ్చిన దాంతో సంతృప్తి చెంది ఉన్నదాంతో ఉన్నతంగా ఎలా వెళ్ళాలి అని నువ్వెందుకు ఆలోచించట్లేదు? ఏమో దేవుడు నీకు ఎటువంటి ప్లాన్ వేశాడో, నువ్వు ఇది చేయటం వల్ల దేశానికి ఏ రకంగా ఉపయోగపడతావో నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు, నువ్వు ఆలోచించి ఉన్నత స్థాయికి వెళ్ళు అంటారండి. ఆయన యాక్సెప్ట్ చేశారు అది. అంతే, డిఆర్డిఓలో స్టార్ట్ చేస్తారు. తర్వాత విక్రమ్ సారాభాయ్ దగ్గర పనిచేసి అలాగా ఇస్రోకి పనిచేసి ఉపగ్రహాలు నిర్మించడంలో బ్యాక్ బోన్ గా నిలిచి మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా నిలవగలిగి దాని తర్వాత రాష్ట్రపతి పదవికి ఆయన ఎన్నుకోబడ్డాడండి. ఇటువైపు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ మాకు ఏపీజే అబ్దుల్ కలాం గారే కావాలని చెప్పేసి అందరూ ఆయన అంటే అంత ఇష్టపడేవాళ్ళు. అయిన తర్వాత 2002 to 2007 ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇంకొకసారి కూడా ప్రెసిడెంట్ పదవి వస్తుంది.
అవును.
ఒక అబ్దుల్ కలాం నిర్మింపబడడానికి శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారు ఎంత పాత్ర పోషించారో అటువంటి అబ్దుల్ కలాం నిర్మించడానికి నేను శివసుబ్రహ్మణ్యం అయ్యర్ అవుతారని చెప్పి స్కూల్కి, కాలేజీలకి, యూనివర్సిటీలకి తిరిగి రాష్ట్రపతి పదవిని వదులుకున్న మహానుభావుడండి ఆయన.
వా,
అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆయన పదవి కోసం ఎప్పుడు తాపత్రయపడలేదు. ఒక పిల్లల్ని, మన యూత్ని ఛానలైజ్ చేయాలి, గొప్ప వాళ్ళుగా చూడాలి అనే తాపత్రయం ఆయనకు ఎప్పుడు ఉండేది. అది అయిన తర్వాత చిన్నప్పుడు ఒక సంఘటన జరుగుతుంది అబ్దుల్ కలాం గారి జీవితంలో. ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉంటుంది. జరుగుతున్న టైంలో ఒకరోజు ఈయన సైకిల్కి తిరుగుతూ ఉంటారు కదా, బయట తిరుగుతూ ఉంటారు, ఇంటికి వస్తారు. బాగా ఆకలేస్తుంది. బాగా ఆకలేస్తే 2 రొట్టెలు తింటారు. రొట్టెలు తిని, అమ్మా చాలా బాగున్నాయమ్మా, ఇంకో 2 రొట్టెలు వేస్తావా అంటే వాళ్ళ అమ్మగారు ఇంకొక 2 రొట్టెలు వేస్తారు. తింటూ ఉంటారు. తింటూ ఉండగా వాళ్ళ అన్నయ్య గారు వస్తారు.
అంటే అబ్దుల్ కలాం గారికి అప్పుడు 10-11 సంవత్సరాలు అండి, చాలా చిన్నవాడు. అయితే వాళ్ళ అన్నయ్య గారు వచ్చి, అరే నువ్వు రొట్టెలు తినేస్తున్నావు, అవి అమ్మ కోసం దాచుకున్న రొట్టెలు, అమ్మ రొట్టెలు తినేస్తున్నావు, బయట ప్రపంచ యుద్ధం జరుగుతుంది, గోధుమలు దొరకట్లేదు, చాలా లిమిటెడ్ గా ఇస్తున్నారు, రేషన్లో ఇస్తున్నారు, నువ్వు తినేస్తే అమ్మకి ఎలా, రేపటి వరకు పస్తులు ఉండాలి, అమ్మ ఆకలితో పడుకోవాలి అంటే ఏడ్చేస్తారండి. ఏడ్చి అమ్మ నాకు తెలీదమ్మా అంటే బాధపడిపోతే ఆమె నుద్దుటిపైన ముద్దు పెట్టుకొని, నేను తింటే ఏముందిరా, నువ్వు తినాలి, నువ్వు దేశానికి ఒక గొప్ప వాడిగా అవ్వాలి, నువ్వు ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేయాలి అంటే ఆ కష్టపడి చదువుకున్న వ్యక్తి. అయితే అందుకనే ఆయన వింగ్స్ ఆఫ్ ఫైర్ బుక్ రాసేటప్పుడు అంటారండి, అమ్మా నేను చిన్నప్పుడు ఇంటికి వచ్చినప్పుడు ప్రేమగా 2 రొట్టెల్ని కాల్చి నన్ను కూర్చోబెట్టి ఇలాగా బుజ్జగిస్తూ నాకు భోజనం పెట్టేదానివి, కొన్ని కొన్నిసార్లు నీ రొట్టెలు కూడా నాకు పెట్టేసేదానివి. ఇప్పుడు అబ్దుల్ కలాం అనేవాడు ఒక గొప్ప శాస్త్రవేత్త, ఒక ప్రెసిడెంట్, ఎన్నో కోట్ల మందికి ఇన్స్పిరేషన్. అమ్మా నువ్వు ఇదంతా చూడలేకపోయావు, నువ్వు నన్ను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయావు, కానీ నువ్వు నా పక్కన లేకపోయినా నాకు శక్తి ఉంటే నా చివరి రోజు వచ్చినప్పుడు నీ దగ్గరకు వచ్చి నీ కాళ్ళకి నా తల తాటించి నమస్కరిస్తానమ్మా అని చెప్పి వింగ్స్ ఆఫ్ ఫైర్ లో ముందు రాసుకున్నారండి. అంటే ఒక్కసారి ఆలోచించుకోండి, లైఫ్ ఎంత కాంప్లికేటెడ్, ఆయన ఎన్ని సాక్రిఫైజ్లు. అంటే ఇప్పుడు ఇది చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఒక వ్యక్తి గొప్పవాడు అవ్వడానికి చాలా మంది వెనక నుంచి ఉంటారండి. ఆయన ఎప్పుడు మర్చిపోలేదు శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారిని. ఇప్పటికీ చెప్తారు, నన్ను ఇన్స్పైర్ చేసిన ఒక్క వ్యక్తి ఎవరంటే శివసుబ్రహ్మణ్య అయ్యర్ అని చెప్తారు. అలాంటిది శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారు ఆ లైఫ్ని సాక్రిఫైస్ చేసి మహా తల్లి ఒక అబ్దుల్ కలాం గారిని నిర్మించిన తల్లి, ఏమీ చదువుకోలేదు ఆమె. తర్వాత స్వామి శివానంద గారు, ఇటువంటి గొప్ప వ్యక్తులు మన చుట్టూ ఉన్నారు. మన లైఫ్లో అటువంటి శివసుబ్రహ్మణ్యం అయ్యర్ని మనం గుర్తు పెట్టుకుంటామా?
లేదు.
సో నేను ఈ వీడియో చేసేటప్పుడు అండి నిజంగా చెప్దామని అనుకున్నా కూడా నాకు మైండ్లో అంటే ఆ సిచ్యువేషన్ నాకు కళ్ళకు కనపడింది. నేను చాలా బాధపడ్డాను. ఎంత కష్టాలు పడితే ఆయన ఈ స్థాయికి వచ్చారు, తల్లిదండ్రులు ఎంత సాక్రిఫైస్ చేస్తే వచ్చారు. అయితే మన తల్లిదండ్రులు ఎంత సాక్రిఫైస్ చేస్తున్నారండి మనల్ని గొప్పగా చూడాలని, గురువులు ఎంత సాక్రిఫైస్ చేస్తున్నారండి, కానీ వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటున్నామా? ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే అబ్దుల్ కలాం గారి గురించి ఎంతో మంది చెప్పారు, కానీ ఆయన వెనక బ్యాక్ బోన్ గా నిలిచి ముందుకు తీసుకెళ్లిన గొప్ప వ్యక్తులండి శివసుబ్రహ్మణ్య అయ్యర్ గారు, స్వామి శివానంద గారు, వాళ్ళ తల్లిదండ్రులు, అన్నయ్య, వాళ్ళ అక్కగారు నగలమ్మితే ఆయన అక్కడ జాయిన్ అయ్యారు.
ఎన్నో సాక్రిఫైజెస్.
ఎన్నో సాక్రిఫైజెస్ అండి. అందుకని నా ఉద్దేశం ఏంటంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఎవరు ఇన్స్పైర్ చేశారు మిమ్మల్ని, అటువంటి వాళ్ళని మీరు ట్యాగ్ చేయండి. ఎందుకంటే మీరు ఎకనాలెడ్జ్ చేయాలి వాళ్ళని. అందుకనే అండి ఆయన ముందు మాటగా పెట్టుకున్నారు, వాళ్ళ తల్లి గారి గురించి పెట్టుకున్నారు. మనం ఎకనాలెడ్జ్ చేయాల్సిందే. ఈ వీడియో కింద ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, మిమ్మల్ని ఎవరు ఇన్స్పైర్ చేశారు, ఎవరు మోటివేట్ చేశారు, ఎన్నో సాక్రిఫైజులు చేస్తే మీరు ఇక్కడ వరకు ఉన్నారు, మీరు గ్రాటిట్యూడ్ చూపెట్టుకోండి. మీకు ఎవరు లేరు, మీకు డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళకి మా తరపు నుంచి మేము ఒక 5 days online workshop.